ఈ నెల పద్దెనిమిదవ తేదీన ప్రారంభమైన ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కొనసాగే గణేష్ ఉత్సవాలకు సంబంధించి రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని బుగ్గరెడ్డి గార్డెన్లో ఏసీపీ రంగస్వామి పర్యవేక్షణలో స్థానిక ఇన్స్పెక్టర్ ప్రతాప్ లింగం ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు, మత పెద్దలు మరియు ముస్లిం మత పెద్దలతో శాంతి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణేష్ వేడుకలను నిర్వి నిర్విఘ్నంగా, ఘనంగా, గౌరవప్రదంగా జరుపుకోవాలని తెలిపారు. గణేష్ మండపాల నిర్వాహకులు, కమిటీ వివరాలు, మండపాల బాధ్యత వహించే వారి వివరాలను కూడా ఫోన్ నెంబర్లతో కూడినటువంటి ఫ్లెక్సీలను మండపంలో ఏర్పాటు చేయాలని అన్నారు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు రాత్రి పది గంటల వరకు మాత్రమే స్పీకర్లను వినియోగించాలన్నారు. డీజేలకు అనుమతి లేదని, వాటిని ఏర్పాటు చేయరాదని తెలిపారు. ఇప్పటి వరకు జరిగిన అన్ని మతాలకు చెందిన పండుగలు, వేడుకలు, కార్యక్రమాలు అన్ని సాఫీగా జరిగాయని, ఈసారి గణేష్ నిమజ్జనం మరియు మిలాద్ ఉన్ నబీ ఒకే రోజు వచ్చే అవకాశం ఉన్నందున వేడుకలను ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని అన్నారు.
ముస్లిం సమాజం తరఫు నుంచి ఒక మండపం ఏర్పాటు చేసి వారికి స్వాగతం కోసము ఒక మండపం ఏర్పాటు చేయవలసిందిగా మా యొక్క ఇక్కడ ఉన్న యువకులకు జమ్లూర్ ఖాన్ గారికి నేను నా యొక్క మనవి చేస్తున్నాను. దాని వలన దాని వలన మన యొక్క గొప్పతనము, మన యొక్క కలిసి ఉన్నామని చెప్పడానికి ఒక నిదర్శనంగా ఉంటుందని భావిస్తున్నాం. కాబట్టి ఆ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం.
చాలా విషయాలు మరి ఈ యొక్క శాంతి సమావేశంలో చెప్పారు. ఈ శాంతి సమావేశంలో ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మరి మనం తీసుకున్నప్పుడు ఎలాంటి పొరపాట్లు జరగకుండా, ఇంకొకరి పైన నెప అంటే నెపం ఒకరిపైన వేయకుండా, మరి నిర్వాహకులుగా మనందరం హండ్రెడ్ పర్సెంట్ మన వైపు తప్పు జరగకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అయితే రెండోది ఏంటంటే ఈ సంవత్సరం ఎన్నికల సంవత్సరం.
లేదు, కల్చర్ లేదు. మన మనసులో దేవుడు ఉన్నాడు కాబట్టి మనం ప్రతి పని ఏ చేసినా కూడా ఉదయం నుంచి రాత్రి వరకు జరిగే వ్యాపార కార్యక్రమాలు కావచ్చు, రాజకీయ కార్యక్రమాలు కావచ్చు, సమాజ కార్యక్రమాలు కావచ్చు, ఇతరులకు అర్థం చేసుకుని ఇతరులకు ఇబ్బంది లేకుండా బాధ నిజమైన హిందూ, నిజమైన ముస్లిం, నిజమైన క్రిస్టియన్. కాబట్టి ఎవరు కూడా ఎవరి సంప్రదాయాలు ఎవరు అడ్డు కలవద్దు. ఇంకోటి, ఈ దేశంలో ఏ పని చేసినా మంచి పని కావచ్చు, చెడ్డ పని కావచ్చు, ప్రతి పనిని ప్రతి నిమిషము ప్రతి సెకండ్ ఆ దేవుడు చూస్తున్నాడు. మనం చేసే పని ముందు మన మనసును దేవుడు చూస్తాడు. అదేవిధంగా
ఎలక్ట్రిసిటీ ఏఈ గారికి కానీ మరి సిఐ గారికి కానీ చెప్పడం విన్నవించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి ఈ గణేష్ పండుగ సందర్భంగా మరి అందరూ గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ బాగుండాలి, ఆ భగవంతుడు అందరినీ కూడా బాగుండాలని మా సందర్భంగా మరి చౌరస్తాలో కూడా పోలీస్ స్టేషన్ పక్క కూడా మున్సిపాలు సిటీ కేబుల్ వారి చేతి కూడా గణేష్ను ఆహ్వానించి సన్మానించే పెడతాం కాబట్టి అందరూ కూడా తొందర.
పెట్టుకుంటే బాగా భక్తి పెరుగుతుంది, అందరూ ఆడిపోతారు. గల్లీ గల్లీ పోటీ పైసలన్నీ విపరీతంగా నష్టపోతున్నారు. ఇలా కలెక్షన్ చేయకపోతే మళ్ళీ చేతి కూడా చేసుకుంటారు. దయచేసి ఇప్పటికైనా కనీసం ఊరి
దేవస్థాన్ రెడ్డి గారు కొంచెం తొందరగా కంప్లీట్ చేస్తారని.
గణేష్ ఈరోజు మన యొక్క షాద్ నగర్ పీస్ కమిటీ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సిఐ గారు, అదేవిధంగా అద్భుతంగా మన యొక్క వినాయక ఉత్సవం.
మాకు తెలిసి మా అరవై ఐదేళ్ల చరిత్రలో ఏదో ఒకనాడు చిన్న సంఘటన తప్ప ఎక్కడేం జరగలేదు.
మరియు అట్లనే మన ఏసీబీ శంషాబాద్ సార్ ఆదేశానుసారం మన దగ్గర ఉన్న గణేష్ మండపాలకు సంబంధించి అన్ని చోట్ల కూడా మేము బందోబస్తు అరేంజ్ చేస్తాము.
ముస్లిం సోదరులకు, మా హిందూ సోదరులకు కోరుతున్నా, ఈ శాంతినగర్ పేరును ఇట్లాగనే కొనసాగిద్దాము.
అట్లాగనే నుంచి కూడా మాకు రావాలి బందోబస్తు అరేంజ్ చేస్తారు. ఎక్కడ కూడా ప్రశాంత వాతావరణంలో బందోబస్తు మేము అరేంజ్ చేసి ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా ఖచ్చితంగా మేము పండుగను మేము జరిపేలా మేము చూస్తాము.
మనందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క పేరును నిలబెట్టుకుందాము. కొన్ని సూచనలు మరి నిమజ్జనం ఏదైతే మనం ఉత్సవ కమిటీ
అట్లానే మనకు మిలాద్ పండుగ కూడా మనకు తెలుసు, ఈ మంత్ డేట్ వస్తుంది.
నాలుగు మూడు తీస్తే మన పల్లెటూరులో వచ్చిన వాళ్ళు ప్రజానికం చాలా మంది వస్తారు.
కూడా మేము ముస్లిం సోదరులను కూడా కోరుకునేది ఏంటంటే ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితిలో ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలి, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా చెప్పేసి నేను పోలీస్ కమిటీ రిక్వెస్ట్ చేశాము.
ఈ యొక్క మన తాతగారు ఈ యొక్క గణేష్ చాలా బ్రహ్మాండంగా చేస్తారు.
దానికి సంబంధించి ఈరోజు మనం ఫంక్షన్ హాల్లో మనం మీటింగ్ అరేంజ్ చేసాము.
లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తే కనుక దాన్ని మరి పల్లెటూరు వాళ్ళంతా వాళ్ళు సంతోషంగా చూడాలంటే రాత్రి ఒకటి, రెండు, మూడు అవుతుంది.
ఈ మీటింగ్ సుమారు ఒక వెయ్యి మంది దాకా ప్రజలు వచ్చారు, అట్లా నాయకులు కూడా వచ్చారు, మున్సిపల్ అధికారులు కూడా వచ్చారు. వచ్చిన అందరికీ మా తరఫు నుంచి అందరికీ ధన్యవాదాలు.
దయచేసి మండపం ఉన్నటువంటి మా అధ్యక్ష కార్యదర్శి మీ విన్నపం ఏంటంటే ఈసారికైనా కనీసం మూడు గంటలకు నాలుగు గంటలకు ఇస్తే పన్నెండు గంటల వరకు క్లోజ్ చేసుకుంటే పల్లెటూరు ఉత్సవాలు చూస్తారు కనుక ఆ విధంగా ఒకటి మనకు ఉత్సవ కమిటీ మన అధ్యక్షుడికి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకొని మన వాళ్ళకి సూచన చేయాల్సిందిగా కోరుతూ, మరి ఈ మండపం వాళ్ళు ఏదైతుందో ఇక్కడ కరెంట్.
మాకు ఏదైనా సూచన ఇవ్వాలంటే కూడా ప్రజల నుంచి మేము ఖచ్చితంగా సూచనలు ఇస్తాం. ఈ పండుగ సంబంధించి వాళ్ళకి సంబంధించిన నియర్ బై ట్యాంక్స్, ఆ తర్వాత అన్ని చోట్ల కూడా ఈ ట్రైన్స్ కూడా అరేంజ్ చేస్తాము. ఈ పరిస్థితి కోసం ఎవరికి ఇబ్బంది జరగకుండా మేము చూస్తాము. ఒకవేళ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మాకు ఖచ్చితంగా తెలియపరచు, డయల్ హండ్రెడ్ కానీ లేకపోతే మాకు కానీ కాల్ చేస్తే మేము తప్పకుండా అవి అటెండ్ అయ్యి సమస్యలు పరిష్కరిస్తాము.
ఈ భారతదేశ అభివృద్ధికి అందరం దోహదపడిన వాళ్ళం అవుతాం. చాలా సంతోషకరం. ఇలాంటి ఆలోచనలు ఉండడం అనేది అందరికీ చాలా ఉండాలని నేను భావిస్తున్నాను. ఇప్పుడు సమయాభావం వల్ల ఏసీపీ గారు మీటింగ్ ఉంది కాబట్టి సార్ మాట్లాడి వెళ్తారు. తర్వాత మిగతా పెద్దలు ఎవరైనా ఉంటే మాట్లాడారు.
ఈ పదకొండు రోజులు ఇక్కడ మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా మనము రాబోయే పండుగల్ని ఎంత ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలి, ఎంత విజయవంతంగా చేసుకోవాలనే దాని గురించి తగు సూచనలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మనందరికీ తెలిసినవే. కానీ రోజువారీ జీవితంలో ఏం చేస్తూ ఉంటామంటే కొద్దిపాటి చిన్న చిన్న నిర్లక్ష్యాల వల్ల వాటిని పట్టించుకోకపోవడం వల్ల కొన్నిసార్లు సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం.
హార్ట్ పేషెంట్స్, అనారోగ్యవంతులు, వాళ్ళకి సౌండ్ ఆ సిస్టంలో ఆ సౌండ్ అంతా వినే శక్తి సరిపోదు ఉండదు. అందుకే వాళ్ళ పిల్లలు ఫోన్లు చేసి వంద కాల్ చేసి, సార్ డీజే బంద్ చేయించండి సార్, ఇంత అన్యాయమా, మీకేం కనపడదా వినపడదా అని మీ నుంచే మాకు కంప్లైంట్ వస్తూ ఉంటుంది. ఆ క్రమంలో మేము మీ దగ్గరికి వచ్చి డీజేలు బంద్ చేయించడం జరుగుతాం. సో మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, ఎక్కువ లేని సౌండ్ పెట్టుకొని మీరు వాళ్ళు సంతోషపడు, మీ సంతోషం కోసం పక్క వాళ్ళని బాధ పెట్టడం కంటే మీకున్న సిస్టంలో సౌండ్ సిస్టమ్స్ తీసుకొని మీరు చేసుకుంటే మేము ఖచ్చితంగా మీకు అనుమతిస్తాం.